మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాపు ఉద్యమనేత ముద్రగడ పద్మనాభంతో జనసేన నేత బొలిశెట్టి మరోసారి భేటీ అయ్యారు. ఈ క్రమంలోనే మరి కాసేపటిలో బొలిశెట్టి సమావేశం కానున్నారు. కాగా గత 3 రోజుల క్రితం కూడా బొలిశెట్టి ముద్రగడతో సమావేశం అయిన సంగతి తెలిసిందే. తాజాగా ఇవాళ మరోసారి బొలిశెట్టి లంచ్ కి వస్తానని చెప్పడంతో ముద్రగడ ఆహ్వానించారని తెలుస్తోంది. సంక్రాంతి తరువాత కిర్లంపూడికి Pawan Kalyan వస్తారని ముద్రగడ అనుచరులు చెబుతున్నారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ముద్రగడను Pawan Kalyan కలిసిన తరువాతే జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందని ముద్రగడ అనుచరులు తెలిపారని సమాచారం. అయితే ముద్రగడ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారనే ప్రచారం జోరుగా సాగుతున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.